హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే తోట్లపల్లి అచలానంద స్వామి ఆశ్రమంలో జరిగే ఎడ్ల పందాలు, సీనియర్ విభాగానికి సంబంధించిన ఎడ్ల పందాలకు సంబంధించిన ఎడ్ల జతలు అయితే 10 జతలు అయితే వచ్చినాయి. లాటరీ అయితే తీశారు, డ్రా తీశారు. డ్రా తీసి ద్వారా డ్రా ద్వారా తీస్తే ఇప్పుడు మొదటిగా వల్లూరు మండలం బాలుగాపల్లి చెందిన ఇందిరెడ్డి రమణారెడ్డి జత మొదటి జతగా కట్టాలని డ్రా అయితే వచ్చింది. దాని ప్రకారం ఇప్పుడు ఎద్దుల పందాలకు అయితే సిద్ధమవుతూ ఉన్నారు. ఈ బండ వచ్చేసి 3.5 టన్ను బండ. ఈ బరి అయితే ఏదైతే ఉందో ఈ బరి 200 అడుగుల బరి, 50 అడుగులకి 50 అడుగులకి బాక్స్ అయితే గీశారు. ఈ ప్రకారం ఎద్దుల పందాలు అయితే మొదలు కాబోతున్నాయి. ఈ జత మొత్తం దూరం 1625 అడుగులైతే లాగి ప్రస్తుతానికి ఇప్పుడు జరిగే ఎద్దుల పందాల విభాగంలో 5వ స్థానంలో అయితే నిలిచినాయి. దానికి సంబంధించి ఎలా జరిగింది ఏంటనేది మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ విధి విధానాలు కూడా చుట్టుపక్కల రైతులు కూడా పై పందాలు అయితే బ్రహ్మాండంగా కాసుకుంటూ ఉన్నారు. ఏ ఏ ఎద్దు ఏ జత ఎన్ని రౌండ్లు తిరుగుతుంది అనేది కూడా పందాలు అయితే కాస్తున్నారు. చాలా బాగా ఉంది ఇంట్రెస్ట్గా చూడటానికి. వీడియోలోకి వెళ్దాము.
30,000 రూపాయల దాతండి వారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you అండి. ఇందిరెడ్డి రమణారెడ్డి గారు, పాలిగారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక, కేక, కేకలు వేయాలి, విజులు కొట్టాలి, వచ్చి చప్పట్లు, విజుల్లో కేకలు కేరింతలు రావాలా? కెవ్వు కేక. ఏ బాబు,
ఈ పట్టు గట్టిగా వేసి నీలే వేసింది గట్టిగా.
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? ఆ జత చివరికి వెళ్ళిపోతున్నాయి మిత్రమా. తొక్కినాడు ఎక్సిలేటర్ గట్టిగా తొక్కు.
అది ఇప్పుడు గట్టి పట్టేది.
చివరి సెకండ్ వరకు
పోతే జరిగిపోతాయి ఇప్పుడు.
కేకలు కొట్టాలా? విజిల్లో చప్పట్లు. ఈ రౌండ్ లో తొక్కు.
ఏదైనా ఈ ఎద్దు కరెక్ట్ ఎద్దు. పోతే ఈ దెబ్బ పోవాలా, జరిగిపోవాలా.
మీ చప్పట్లే వారికి లైలాన్ తుప్పట్లు మరి. తొక్కు.
అరే అరే అరే,
కేకలు విజిల్లు చప్పట్లు కొట్టాలా?
యాంకరు అది కనిపెట్టి కర్రతో కొట్టకూడదని చెప్పాలా.
జత చివరికి
సెంట్రాకోలతో కొట్టవచ్చు కానీ కర్రలతో కొట్టకూడదు కదా.
ఆ! కర్ర. చప్పట్లు రావాలా రైతు సోదరులారా? విజయలో కేకలు చప్పట్లు. అట్టగా 2 అడుగులు తొక్కినారు ఎక్సలేటర్.
గ్రౌండ్లో ఉన్న వారందరికీ కూడా టీషర్ట్లు అచలానంద స్వామి ఆశ్రమానికి సంబంధించిన ఎవరైతే స్వామీజీ గారు ఉన్నారో, గురూజీ గారు, వారు అందరికీ ఈ స్పాన్సర్ అయితే చేశారు. దాదాపు గ్రౌండ్లో కనిపించే వాడు అందరికి కూడా టీషర్ట్లు అయితే ఇచ్చారు. ప్రతి జతకు కూడా ఏడుగురు అయితే కోర్టులో ఎద్దులను తోలటానికి అయితే ఉండొచ్చు. ముగ్గురు ముందు ముగ్గురు, వెనక నలుగురు ఎద్దుల్ని తోలటానికి అయితే డ్రైవరుతో సహా మొత్తం ఏడుగురు అయితే పాల్గొనవచ్చు. ఆ కోర్టు బయట హెల్ప్ చేసేవాళ్ళు ఇద్దరు నుంచి ముగ్గురు అయితే ఉండొచ్చు. ఈ జత 20 నిమిషాల టైంలో 1625 అడుగులు లాగి 5వ స్థానంలో అయితే నిలిచింది. మరొక వీడియోలో కలుద్దాం.